ఈ వేదంలా ఘోషించే గోదావరి నది ఒక పక్క, అలాగే ఇక్కడ గర్మెల్ అనే ప్రాంతం ఇప్పుడు మంచిర్యాలగా పిలువబడుతున్న ఈ ప్రాంతంలో ఈ కొత్త న్యాయస్థానం ఏర్పాటు చేసే క్రమంలో భాగంగా ఈ శంకుస్థాపన చేస్తున్న భావన నన్ను చాలా ఉద్వేగభరితుని చేసింది, ఆనందానికి గురి చేసిందని చెప్పడానికి మీ అందరినీ నేను అభినందిస్తా ఉన్నాను. ఇక్కడ ఈ ప్రాంతాన్ని గురించి నేను అడిగాను, చాలామంది మన వాళ్ళు ఇందాకే రాసిచ్చారు నాకు. ప్రకృతి బడిలో ఉంది, ప్రకృతిని కాపాడే గొప్ప జీవుల్లో టైగర్ ఉంటే చాలా వరకు అడవులు పరిష్కర what we call కాపాడబడతాయి కాబట్టి కవ్వల్ రిజర్వాయర్ పార్ట్ ఉందని చెప్పారు. మనం తింటున్న ఈ ఫుడ్ ఏదైతే ఉందో వ్యవసాయం బాగుందన్నారు, మనం కట్టుకునే బట్టకు సంబంధించి ఇక్కడ పత్తి పంటలు కూడా బాగా ఉన్నాయని చెప్తూ ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సింగరేణి అలాగే ఉత్పత్తి చేసిన దాంట్లో సింహభాగం సింగరేణి ప్రాంతం ఇక్కడ నుంచే ఎక్కువ కోల్ ప్రొడక్టు, ఈ కరెంట్ ప్రొడక్షన్ కూడా ఉందని తెలియజేయటం జరిగింది నాకు. అలాగే నిర్మా నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంట్స్ కానీ దానికి ఆధారంగా ఉన్న కంపెనీలు కానీ, ఈ గజేంద్ర మోక్షానికి కారణమైన మొసళ్ళ పార్క్ కూడా ఇక్కడే ఉందని ఎవరో చెప్పారు. సరే, నేను అది మార్నింగ్ చూసినప్పుడు మరి ఏదో ఒకటి రాయాలి కదా స్పీచ్ అని చెప్పేసి నేను అలా కూర్చున్నప్పుడు తర్వాత నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, చూడటం జరిగింది. అది ఈ ప్రాంతం నుంచి ఉండి హైకోర్టులో జడ్జిగా పనిచేసిన జస్టిస్ చంద్రయ్య గారు చాలా ఉద్వేగభరితంగా ఆవేదనభరితంగా ఒక మెసేజ్ పెట్టాడు. ఇది మా ఇరవై ఐదు ఏళ్ల నాటి కల, ఈ కల సాకారం కాబోతుంది, నా వంతు కూడా నేను కృషి చేశాను, నేను చాలా ఉద్వేగభరితంగా బాధపడుతున్నాను, ఉద్వేగభరితంగా ఫీల్ అవుతానని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో చంద్రయ్య గారు ఎక్కడి నుంచే వెళ్ళి జడ్జి అయినారు, వారి కృషి కూడా చాలా పెద్ద ఎత్తున ఉందని చెప్పేసి చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. ఇకపోతే ఈ న్యాయస్థానం పద్దెనిమిది నెలలు కాదు ఇరవై నెలల లోపునే పూర్తయిపోవాలి. అప్పుడు ఎవరో ఒకరు పోర్ట్ఫోలియో జడ్జి వచ్చారు. ఇందాకన్నారు కదా, ఈ శ్రద్ధ అంతా చూపించుకుని మనం సొంతంగా ఈనాడు కట్టుకున్న బొమ్మరిలాగా మీరందరూ దగ్గరే ఉండి దగ్గరుండి కట్టించుకున్నారనుకోండి, ఓ పద్దెనిమిది నెలలు కాదు ఒక ఇరవై నెలల్లో సరే కంప్లీట్ అయిపోతే, ఏదో వర్షాలు కంటే జరగకపోయినా సరే. ఇకపోతే ఇందాక పెద్దవారు చెప్పడం జరిగింది, వారు సమాజంలో జరుగుతున్న ఈ విషయాల గురించి. ఇన్ని సమస్యలకి మూలం ఇగో. ఆ ఇగో అనేది కానీ మనిషిలో లేకపోతే చాలా వరకు సమస్యలే ఉండవు. నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, పక్కన వాడు తక్కువ అనే భావనే ఇవన్నిటికీ మూల కారణమైంది. నేను బెంచ్లో ఉన్నప్పుడు గాంధారి కిల్లా ఫోర్ట్ ఉందని చెప్పారు, ఆధ్యాత్మిక కేంద్రం ఉందని చెప్పారు. ఇక తర్వాత మానవులకు ఏమేం కావాలో అన్నీ కూడా అన్ని చోట్ల దొరికినా ప్రకృతి సహజంగా కొన్ని దొరకవు. ఇక్కడ మనం తాగటానికి, పునీతులు అవటానికి, మన పాపాలు కడుక్కోవటానికి అద్భుతమైన గోదావరి నది ఇక్కడి నుంచే ప్రవహిస్తూ ఉంది.
అలాగే నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంటు కార్యక్రమాలు, సిమెంటు పరిశ్రమలు కూడా ఎక్కువ చెప్పారు. సో మనం ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే ఇంటికి కావాల్సిన కరెంటు కూడా ఇక్కడే ఉత్పత్తి జరుగుతూ ఉంది. సో ఇక్కడ కరెంటు మీరే ఉత్పత్తి చేసుకుంటున్నారు. అలాగే ప్రకృతి బడిలో మనకు వరి ఉంది, బట్టలు కట్టుకోవడానికి పత్తి కూడా ఇక్కడ పండుతుంది. అలాగే అడవుల్లో కాపాడే అతి సంఖ్యలో ఇక్కడ పులులు ఉన్నాయి, అది మన చాలా సంతోషకరమైన విషయం. అలాగే గజేంద్ర మోక్షానికి మూలమైన ముసల పార్క్ ఉంది, అది మరొక సంతోషకరమైన విషయం. అలాగే ఇంత చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒళ్ళు సత్యనారాయణ వ్రతం చేయకుండా ఇల్లు దగ్గర ఏకంగా సత్యనారాయణ స్వామి టెంపులే ఇక్కడ ఉంది కాబట్టి మీ ఇల్లు కట్టుకోవడానికి, ఇంట్లో ఉండటానికి, సర్వం ప్రశాంతంగా బతకడానికి ఉన్న అన్ని సదుపాయాలు ఇక్కడే ఉన్నాయని తెలియజేయడానికి నేను చాలా గర్వపడతాను, ఆనందపడతా ఉన్నా. అలాగే ఇందాక నేను చూసినప్పుడు ఆ కంపెనీలో ఒక దీపాన్ని మీరు చూడండి, దీపం కింద మంది చేసిన రాళ్ల సమ్మిటి దెబ్బలకు అదృష్టవశాత్తు ఈ జగన్ రూపంలో ఆ వందో దెబ్బ కొట్టడం వల్ల పగిలింది. ఆయన అదృష్టవంతుడయ్యారు. ఈ జగను ఆ జగన్ ఇందాక చెప్పారు, జగమంతా కుటుంబం మాది, ఏకాకి జీవితం నాది అని ఏదో చెప్పుకున్నట్టుగా అయినా సరే. ఇందాక చాలా సీనియర్లు మాట్లాడుతూ ఇక్కడ కొన్ని కోర్ట్స్ కావాలని అడిగారు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను మూడేళ్ల క్రితం నేను లాయర్నే, ఆగస్టు పద్నాలుగు వరకు నేను లాయర్నే. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించి న్యాయస్థానాలు ఏం కావాలన్నా సరే నేను ఇక్కడే ఉన్న జిల్లా జడ్జి గారిని విన్నవిస్తా ఉన్నాను. దయచేసి ఏం కావాలో అన్నీ రికమెండ్ చేయండి. నేను స్వయంగా నేనే ఫైల్ తీసుకొని రిజిస్ట్రార్ని వెంట పట్టుకెళ్ళి కమిటీలో ఉన్న సీనియర్ న్యాయమూర్తుల్ని రిక్వెస్ట్ చేసి సాధ్యమైనంత తొందరగా మీ కలలు సాకారమయ్యేలాగా చేస్తాను. రెండు, మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఇక్కడ మంచున్నప్పుడు మరి మీరు ఒక్క ఎకరం అడిగితే ఎలాగండి, ఒక ఐదో ఆరో అడగాలి ఆయన్ని. అప్పుడు ఆయన ఏమంటారు, ఏదో అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం అని చెప్పేసి ఒక ఐదుకో నాలుగుకో వస్తారు తప్ప మీరు అడిగేదో ఒకటి అడిగితే ఎట్లండి? మీరు గమనించారా? మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు. ఏదో అంటే సరదాగా చెప్తున్నా. ఓ ఒక పెద్ద ఒక మహిళ శన నాకు ఆ స్టార్టింగ్లో ఇక్కడ ఏమన్నా అమ్మవారి జాతర లేక శ్రీరామనవమి పండగ ఏదైనా జరుగుతుందా అని అన్నంతగా నాకు ఘన స్వాగతం పలికిన నా సోదరి సోదరీమణులు నా మీద పూల వర్షం కురిపించి నన్ను సాదరంగా ఆహ్వానించిన మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
ఇక్కడ ఈ ఈ కార్యక్రమం చేసిన తర్వాత నేను పైకి వస్తే చాలామంది సీనియర్ న్యాయవాదుల్లో వాళ్ళ కళ్ళు చెమర్చి ఉన్నాయి. వాళ్ళ కళ్ళల్లో నేను నీళ్ళు చూశాను, వాళ్ళ ఆవేదన చూశాను, వాళ్ళ కళ్ళల్లో తిరిగిన నీళ్ల పొర కమ్మిన కళ్ళకు నేను చేసిన కార్యక్రమం బహుశా అస్పష్టంగా కనపడిందేమన్నంత భావనలో వాళ్ళు ఉద్వేగభరితులవ్వటం నన్ను ఆశ్చర్యం కలిగించింది. ఇది చాలా గొప్ప విషయం. ఒక సొంత ఇంట్లో జరుగుతున్న ఒక పండగ వాతావరణంలాగా ఒక కోర్టు యొక్క శంకుస్థాపన జరగటం అనేది ఈ మూడేళ్లలో నేను మొదటిసారి చూస్తాను. ఇక్కడి నుంచి మొట్టమొదటిసారి చూస్తాను. అసలు నాకు చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. అసలు ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పండగ చేసుకున్నంత ఆనందపడుతున్నారంటే మిమ్మల్ని అందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆయుధం అయితే విజయం మీకు బానిస అవుద్ది. శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీకు బానిస అవుద్ది. మీ దగ్గర ఉన్న ఐపీసీలో ఉన్న పుస్తకాలే సుప్రీంకోర్టులోనూ హైకోర్టులోనూ లక్షలు కోట్ల కొద్దీ డబ్బులు తీసుకునే జడ్జి అడ్వకేట్లు చదువుతున్నారు. మీరు అయ్యే పుస్తకాలు చదువుతూ ఉన్నారు. సక్సెస్ సాధించిన వ్యక్తులు భిన్నమైన పనులేమీ చేయరు, చేస్తున్న పనులే భిన్నంగా చేస్తారు. ఆ భిన్నం అనే పదాన్ని కానీ మీరు పట్టుకుంటే మీరు ఉన్నతమైన స్థానాలు చేరటానికి అన్ని శక్తులు మీకు సహ సహకరించబడతాయి. అలాగే ఇందాక ప్రేయర్ చేసినప్పుడు మనం అక్కడ ఉన్నప్పుడు హిందువులు కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి ప్రేయర్ చేశారు. వాళ్ళు చేసిన అన్నింటిలో కూడా నేను గమనించింది ఏంటంటే ఒకటే, నచ్చిన వారి పట్ల అనురక్తి, నచ్చని వారి పట్ల విముఖత. ఈ ద్వంద్వాలకు అతీతంగా న్యాయం చేయమనే భగవద్గీత అయినా బైబిల్ అయినా ఖురాన్ అయినా చెప్పింది. అంటే నచ్చిన వారి పట్ల ఒక మార్క్ ఎక్కువేసి, నచ్చని వారి పట్ల ఒక సున్నా వేసి, ఇలాంటి భావన కాకుండా ఈ ద్వంద్వాలకు అతీతంగా సాటి మానవులందరూ మనం అంతా అంతా మనం అనే భావనతో ఉంటే న్యాయం మనం త్వరగా చేయగలం. అలాగే ఒక అల్టిమేట్ పదమంది వీరు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఒక విశ్వానికి సంబంధించి చెప్పిన మాట చాలా పెద్ద మాట. అద్వితీయుడైన పరమాత్ముడు, ఆయనకి దేవుడు ఏ పేరైనా పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన రూపాలు. నిరాకారుడు అయినప్పటికీ తన వివిధ శక్తుల వ్యక్తీకరణ కోసం, అభివ్యక్తీకరణ కోసం విభిన్న రూపాలు సంతరించుకున్నాడు. ఎన్ని రూపాలన్నీ ఆయనయే. సృష్టి ఆది ఎందులో ఈ విశ్వం ఆయన నుంచే ఉద్భవించింది, అంతంలో ఆయనలోనే లయమైపోతుందని మహానుభావుడు చెప్పారు. మనందరం కూడా పరస్పరం సహకరించుకుంటూ కొంచెం ఇగో తగ్గించుకుంటే చాలా వరకు సుఖశాంతులు సమాజంలో ఉంటాయని చెప్తూ వేదిక మీదకి వచ్చిన.